నాకు రాకుండా కుట్ర పడుతున్నారా మీరు అట్లా? అట్లా కాదు, కొంత పొలిటికల్ నేను అనలైజ్ చేయగలుగుతా కదా, నాకు తెలుసు. నాకు ఎట్లా అంటే నేను అంచనా వేస్తా, వన్ ఇయర్ తర్వాత ఏమవుతుంది, ఐదేళ్ళకి ఏమవుతుంది, పదేళ్ళకి కూడా ఏం జరుగుతుంది రాజకీయంగా, ఇరవై ఏళ్ళకి ఏమవుతుంది అనేది కూడా నేను అంచనా వేయగలుగుతా. ఆ తెలివి నాకు బై బర్త్లో నాకు వచ్చింది.
పదేళ్ల తర్వాత జగ్గారెడ్డి సీఎం అవుతారా?
నో కామ్ ఇప్పుడు ప్లీజ్,
పదేళ్ళు మీకు ముందు తెలుస్తుంది కదా.
నేనేం మాట్లాడా.
అన్నీ అడగమంటారు, అడిగిన దానికి నో కామెంట్స్ అంటారు సార్.
అది కూడా అలా ఈరోజు ఇక
సార్, కేసీఆర్ నెలాఖరుల బస్సు యాత్ర మొదలు పెడతా అంటున్నారు. టీవీ డిబేట్లలో, టీవీ చర్చలలో పాల్గొంటా అంటున్నారు, ఇంటర్వ్యూలు ఇస్తాను. సిద్ధంగా ఉన్నారా మీరు?
అరే అసలు ఆయన బయటకు వస్తే మేము రెడీగా ఉన్నాం కదా. మాకు బయటకు వస్తే అసలు మా అస్త్రాలు బయటకు వెళ్తాయి.
పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తామంటారు సార్.
ఆడ ఒక తోపు ఉంటే మాతో సౌ తోపులు ఉన్నాయి ఈడ కాంగ్రెస్లో, టిఆర్ బీఆర్ఎస్లో ఒక తోపే, ఇక్కడ మాతో సౌ తోపులు ఉన్నాయి. ఇప్పుడు మా వెంకరెడ్డి ఏమో తక్కువనా? కోమటిరెడ్డి వెంకరెడ్డి, నువ్వు రాజగోపాల్ రెడ్డి ఏమో తక్కువనా?
బ్రదర్
ఇద్దరు అన్నదమ్ములు తక్కువ కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎక్దమ్ బ్రిలియంట్ అసలు. ఆయన సబ్జెక్ట్ మీద కూర్చోబెడితే కేసీఆర్ కూడా పనిచేయలేడు ఆయన ముందు.
అరమ్మ
రేవంత్ రెడ్డి అది పెద్ద అన్ని తోపులే కదా. రేవంత్ రెడ్డి ఒక తోపు, బట్టి ఒక స్టైల్ తోపు.
జగ్గారెడ్డి జగ్గారెడ్డి ఏంటి?
మాతో అంటే మా దగ్గర లేలే రియల్ చెప్తున్నా. ఇప్పుడు మీరు మీరు ఛానల్స్ చూడండి, మీరు ఛానల్స్ చూడండి, బీఆర్ఎస్ లీడర్లు బీజేపీ వాళ్ళు మాట్లాడితే ఒకరిద్దరు, మీరు బీఆర్ఎస్లో మాట కేసీఆర్ గారు, తర్వాత కేటీఆర్ గారు, తర్వాత హరీష్ రావు, ముగ్గురు చేస్తారు మీరు.
మేము కూడా సీరియస్గా అడుగుతున్నాం.
ఓకే. అదే బీజేపీలో పోతే ఫస్ట్ bandi sanjay చేస్తారు, ఇప్పుడు ప్రెసిడెంట్ కాబట్టి కిషన్ రెడ్డి గారు చేస్తారు. మా దాంట్లోకి వస్తే చెప్తాను నీకు. ఇక మీరు మీడియా వాళ్ళు రేవంత్ రెడ్డి వారు ఎమ్మడవాడు ఎమ్మడవాడు అడిగిపిస్తారు. తర్వాత కోమటిరెడ్డిని వెంకటరెడ్డిని వారు, మీరు రాజగోపాల్ రెడ్డి చెప్పగానే ఊపుతారు. మళ్ళా బట్టి బట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ కరీంనగర్లో కూడా ఇడవరాలని, మళ్ళీ మా శ్రీధర్ బాబు, ఓకే, జూపల్లి కృష్ణారావు గారు మహబూబ్ నగర్ నుంచి. మరి ఇటు పోతే అటు సీతక్క ఒక సైడు, పొంగులేటి ఖమ్మం నుంచి, మరి రేణుకా చౌదరి గారు, మరి చెప్తున్నా పేర్లు చెప్తున్నా, రేణుకా చౌదరి గారు.
జగ్గారెడ్డి
అంటే నేనేమంటున్నానంటే మీరు ఆ రెండు రాజకీయ పార్టీలు తీసుకుంటే ఒక దాంట్లో ముగ్గురు, ఒక దాంట్లో ఇద్దరే.
తిప్పికొడితే ఐదు మంది రెండు పార్టీలలో. మీడియాలో మాట్లాడితే జనాలు చూసేటోళ్ళు మా దగ్గర ఎక్కువ ఉన్నారు. తోపులు అంటే అర్థం ఏంటంటే మన తెలంగాణ లాంగ్వేజ్ తోపులు అంటారు. అది అది సీ అది తోపులు అంటే దమ్మున్నోళ్ళు, మొగోళ్ళు. తోపు అంటే ఏంది? గుండు, తుపాకీ. అట్లా మీరు చూడండి, నేను కూడా టీవీలో అబ్జర్వ్ చేస్తుంటే మీ అన్ని ఛానల్స్ వస్తుంటుంటే చూస్తుంటే కదా, వీళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నారంటే మీరు ఉరికిపోరా? ఆడ ఇద్దరు ఈడ ముగ్గురు తప్పితే మీరు ఎవరైనా పిలిస్తే పోతారా? మరి రాజకీయంగా మా దగ్గర ఉందా, వాళ్ళ దగ్గర ఉందా? సరే, ఎత్తు ఎత్తు ఒకసారి ఓటమి గెలుపులు ఉంటాయి, అవి అది వదిలేయండి ఇక సబ్జెక్టు దాంట్లో కాదు. జనాలు ఏమంటారు, ఎవరు
కేటీఆర్,
తోపు తోపుల సంఖ్యలో తోపు వచ్చిందండి.
ఆయన పాత చూస్తే వాళ్ళంతా ఒక బ్యాచ్ అప్పుడు అంతా ఉద్యోగం టైంలో కదా. అందుకే నేనేమంటున్నాంటే, అంటే మా దాంట్లో ఇంకా కొంత పేర్లు మర్చిపోయి ఉంటా. ఇప్పుడు సంపత్ ఉన్నాడు, అద్దంకి దయాకర్ ఉన్నాడు, ఇట్లా కొందరు మా వాళ్ళనైతే మీరు డిబేట్లలో కూడా ఇంట్రెస్ట్గా పిలుస్తారు కదా. నేను ఏమంటున్నాంటే పూర్తిగా ప్రజల మీద పూర్తి అవగాహనతోటి జనాలకు చెప్పే పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఇవన్నీ కూడా పద్ధతి ప్రకారము జనాలు నచ్చే విధంగా మా దగ్గర అలాంటి వాయిస్ గల నాయకులు వీళ్ళందరూ అనే దాంట్లో నేను కొన్ని పేర్లు చెప్పినా, ఇంకా కొన్ని పేర్లు నాకు ఇప్పుడు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మీరు చూడండి, మా దాంట్లో సీనియర్ మోస్ట్ జీవన్ రెడ్డి గారు నిజామాబాద్, ఇప్పుడు మాకు ఆయన ఎక్స్ మినిస్టరు, ఇప్పుడు ఎమ్మెల్సీ, ప్లస్ ఇప్పుడు మాకు ఎంపీ అక్కడ.
హనుమంతన్న
హనుమంతన్న బీసీ నాయకుడు హనుమంతరావు గారు కూడా, అంటే నేను అందుకే అంటున్నా ఎక్స్ పిసిసి ఆయన కూడా వెరీ సీరియస్ సీనియరు సీరియస్. ఆయన కూడా ఇప్పుడు మీరు ఆయన అంటే కూడా మీరు ఆయన ఇంటికి పిలిస్తే కూడా పోతారు మీరు. అంటే మెటీరియల్ ఉన్న లీడర్షిప్ ఇదంతా. చూడ కోదండరెడ్డి గారు, మా కోదండరెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్సీ చాలా సీనియర్ నాయకుడు. ఆ రోజులలో పి జనార్దన్ రెడ్డి గారు ఏమన్నా వీళ్ళంతా ఒక బ్యాచ్ పనిచేసిన లీడర్షిప్. ఇప్పటికీ కిసాన్ రైతుల పట్ల పూర్తి అవగాహనతో ఆర్గనైజేషన్ మ్యాటర్లు ఆయన చూస్తుంటారు. ఇప్పుడు మాకు ఫుల్ టైం గాంధీ భవన్లో నిరంజన్ గారు కానీ ఇదొక పెద్ద టీం ఉంది కదా. మా ఎక్స్పోజ్ అంటే బయట కనబడకుండా గ్రౌండ్ లెవెల్లో గాంధీ భవన్లో ఉంటూ పార్టీ బలోపేతనానికి ఇప్పుడు మా కుమారరావు గారు ఉన్నారు. ఆయనకి ఏం పని, పది పది గంటలకు వచ్చిందంటే ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్.
నేనేమంటున్నానంటే కాంగ్రెస్కున్న బలము ఇదే. మీరు చూడండి, తొమ్మిదేళ్ళు అధికారం లేకపోయినా తట్టుకోగల కెపాసిటీ ఎవరికి ఉందయ్యా రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో అంటే కాంగ్రెస్ పార్టీ కనబడుతుంది మీకు. ఇప్పుడు బీఆర్ఎస్ జాతీయ పార్టీ పేరు పెట్టుకొని ప్రయత్నం చేశారు, సక్సెస్ అయినా ఫెయిల్ అయిపోయారు. టీడీపీ కూడా జాతీయ పార్టీ పెట్టుకొని పనిచేసారు, సక్సెస్ అయినా ఫెయిల్ అయిపోయారు. ఏ ఏ ఎక్కడైనా ఎవరైనా జాతీయ రాష్ట్రంలో అధికారం వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో జాతీయ పార్టీ పెట్టి వాళ్ళైతే ప్రయత్నాలు చేసినా వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు కదా. స్వతంత్రంగా కాంగ్రెస్ తర్వాత దేశ రాజకీయం ఎవరు? కమ్యూనిస్టులే కదా. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు తగ్గిర్రు, ఇంకా తగ్గొద్దు వాళ్ళు తగ్గిర్రు, కాల పరిమితిలో తగ్గిర్రు వాళ్ళు కూడా. కానీ కాంగ్రెస్ ఎక్కడ ఈరోజు సింగిల్ హ్యాండ్ మీద రాహుల్ గాంధీ గారు ఈరోజు బీజేపీ ప్రభుత్వము ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా లాస్ట్కి అఫీషియల్ అకౌంట్లు అంటే ఏఐసికి వైట్ రూపంలో వచ్చిన పార్టీ ఫండింగ్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా లాక్ చేసారు, బ్లాక్ చేసారు. అంటే డీజిల్ పెట్రోల్ కూడా వాడుకోలేని విధంగా కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అకౌంట్ను కూడా వాళ్ళు ఎలక్షన్ పేరు మీద వాళ్ళు దాన్ని లాక్ చేశారు. అయినా ఏమి లేకపోయినా ఈరోజు రాహుల్ గాంధీ గారు సింగిల్ హ్యాండ్ మీద మాలాంటి కార్యకర్తలు అన్ని రాష్ట్రాల నుంచి పార్టీ నడిపిస్తున్నారు. కాబట్టి ఇది మనమంతా ప్రజలందరూ కూడా గమనించాలి. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్?
మీరు పద్నా పద్నాలుగు గెలుస్తా అంటారు, ఇంకా పూర్తి స్థాయిలో టికెట్లు కేటాయించలేదు, ఎట్లా గెలుస్తారు?
మళ్ళీ రేపు మాట్లాడదాం, రేపు మళ్ళీ ప్రెస్ మీట్ ఉంటుంది, మళ్ళీ
రేపటికల్లా ఫైనల్ వస్తుంది.
రేపు మళ్ళీ మాట్లాడతాం. నేనేం చెప్తున్నా, నేను అసలైన జాతీయ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కుటుంబము, దేశభక్తుల కుటుంబము, డూప్లికేట్ బీజేపీల డూప్లికేట్ దేశభక్తుల బీజేపీ కుటుంబాన్ని గురించి ఇది ఒక ప్రెస్ మీట్లు ఈరోజు ప్రారంభమైనాయి.
ఆయన క్వశ్చన్ వేస్ట్ అవుతుంది.
ఇది ఒక ఆరు రోజులు ఉంటాయి ప్రెస్ మీట్లు. ఈరోజు వన్. దీని మీద మీరు ఇంకా అనేక ప్రశ్నలు మీరు మళ్ళీ రేపు అడగండి, మళ్ళీ నేనే చెప్తా. అందరికీ thank you.